హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ అయితే చేసేయండి. మనం ఈరోజు చూస్తున్నారు కదా రామ లక్ష్మణ. హాయ్ శివలక్ష్మి. ఏమన్నా జయన్న తింటానా? దోళ్ళు ఉంటే పట్టుకున్నారు. మేస్తాను. రెండు ప్యాలేనా? పిల్లలు బాగున్నారనా? ఆడ పోసుకొని వచ్చేస్తారా? ఇదేనా? ఈడేనా? ఆహా. జూర్తాన్ని ఇట్టుండ్రా? కట్లేమా? కట్లేం జూర్తాన్ని ఇట్టుండ్రా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హాయ్ శివలక్ష్మి అక్క, ఎలా ఉన్నారు? తిన్నారా? చూస్తున్నారు కదా రామ లక్ష్మణ లాంటి, ఒకడేమో చిన్నోడు, ఇంకొకడేమో పెద్దోడు. దీనికి దీనికి 5 నెలల గ్యాప్ అయితే ఉంది. అయినా సరే రెండు ఒకే విధంగా ఉండే. ఇదేమో చిన్నోడు ఈడు, అయినా సరే భలే అత్తినాయలు తీటనాయలు ఈడు. ఈడు పెద్దోడు. కాకపోతే రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి.
చిన్న చిన్న దూడలే. ఇది 2 నెలలు అయిందంతే, 1.5 నెలలు 2 నెలలు అయింది. అప్పుడే మేస్తున్నాయి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మా చిట్టి దూడలు. వీడేమో చిన్నోడు, మొన్న 2 నెలలు అయిందంతే. ఇది 2 నెలల బేబీ, వీడేమో 6 నెలల బేబీ. కాకపోతే రెండు ఈక్వల్గానే ఉన్నాయి. అప్పుడే గడ్డి కూడా అయితే మేస్తున్నాయి. చాలా సంతోషం, ఎందుకంటే 2 నెలలకి గడ్డి మేయడం అనేది అది ఆవు దూడ, చిన్న దూడ, చిట్టి దూడ. ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా. ఓయ్ చిన్ను, చూడండి ఎంత ఎంత ముచ్చటగా గడ్డి మేస్తుందో. వీడు పెద్దోడు, పెద్దోడేమో సైలెంటే, వీడు మాత్రం చాలా వైలెంట్. చిన్నోడు ఎప్పుడు చాలా వైలెంట్గానే ఉంటారు మనుషుల్లో కానీ. ఇలా ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారన్నా? మన ఛానల్ని లైవ్ చూస్తున్న ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కూడా ఆదరించండి. రైతు పడే కష్టాన్ని కూడా మీరు గుర్తించండి ఫ్రెండ్స్. ఓయ్ చిన్ను, చిట్లు చిట్లు చూడండి, చిట్టుడు ఎంత ఎంత బాగా ముద్దుగా గడ్డి మేస్తుందో. అది గరక, ఇది మామూలు గడ్డి కూడా కాదు, గరకైతే మేస్తుంది. ఏంటి శివలక్ష్మి అక్క, తిన్నావా? ఏం తిన్నావు అక్క? ఏం స్పెషల్ ఈరోజు శనివారమా? ఏం తిన్నావు? కామెంట్ అయితే చేసేసేయండి. మీరు కూడా లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే చేసేసేయండి ఏం తిన్నారో. పనులు అయితే చాలానే ఉన్నాయి, పనులకు పోవాలి. ఆవులు కొంతసేపు మేపుకుందాము గడ్డి. మళ్ళీ పొగలు ఎట్లా మేపలేము అనేసి అందుకని ఆవులు అయితే మేపుతున్నాను. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. మీరు లైవ్ ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు ఫ్రెండ్స్? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి మన ఛానల్ని, మరింత మందికి మన ఛానల్ వెళ్ళేలా చూడండి ఫ్రెండ్స్. వీటిని ఈడ కట్టేస్తే మంచిదేమనేసి నా ఫీలింగ్. చూద్దాం ఏడ కట్టేయాలా అని చూస్తాను. ఈడ కట్టేస్తే అట్లీస్ట్ తిన్నన్నా తింటాయి. గడ్డి తింటున్నాయి బాగా. పట్టుకోవాలంటే పట్టుకోవాలంటే ఇవే అస్సలు. ఈ చిన్నోడైతే భలే తినాయాలి, ఈడు గమ్మునే ఉండడు ఒక నిమిషం కూడా, రప్ప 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 ఆడేస్తాడు. ఓయ్ చిట్లు, ఈడేమో చిన్నోడు, ఆడేమో పెద్దోడు.
చిన్నోడిని అయితే ఇక్కడ కట్టేస్తాను. చిన్నోడిని అయితే ఇక్కడ కట్టేశాను. లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరి నుంచి లైవ్ చూస్తున్నారు కమెంట్ అయితే చేయండి అన్న. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి మన ఛానల్ని. చిన్నోడిని ఆడ కట్టేశాను, పెద్దోడిని ఇక్కడ కట్టేద్దాం అనేసి అనుకుంటున్నా. పొలం పనులు మామూలుగా ఉండవునా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక్కటే పని ఉంటుంది, తప్పదు, పడాలి. కష్టం చేసి నిరుపేదరా రైతన్నరా అన్నట్టుగా. చిన్నోడిని పెద్దోడిని అయితే ఇక్కడ కట్టేశాను. ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారు కమెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంతసేపన్నా మెయిన్ అనేది ఇక్కడైతే కట్టేసిన, చూద్దాం ఏం చేస్తాయి. లైవ్ చూస్తున్న వాళ్ళకి thank you so much. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారు కమెంట్ అయితే చేయండి, మరింత మందికి షేర్ చేయండి మన ఛానల్ని. చూస్తున్నారు కదా పొలం పొలం. అవును వదినా, ఏడా ఉన్నాను?
మీ పాప ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడు వస్తున్నా.
వదిలేసింది.
ఉంది ఇంట్లో. ఉందిలే, తింటాను తిని.
ఏం తాగేస్తే మళ్ళీ ఏం చేసేది?
ఆడ ఈడ వేరే తను పెట్టు. ఏంది?
ఆడ బెడ్రూమ్లో.
ఏంటివి? ఆడ ఉంటుంది. Okay friends, thank you so much. మళ్ళీ అయితే లైవ్లోకి వచ్చేస్తాను. చాలా పనులు పెండింగ్ ఉండిపోయాయి.
నువ్వేం పని చేయాలమ్మా? నీళ్ళు పోయిలా?